Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ MCQSని డిస్కస్ చేసుకుందామండి. సో కరెంట్ అఫైర్స్ అనేవి సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ అన్నింటికి ఉపయోగపడతాయి అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే సెంట్రల్లో మనకి ఇప్పుడు RRB NTPC examinations అవుతున్నాయి. అలాగే కమింగ్ డేస్లో SSC CGL examination కూడా ఉంది. అలాగే స్టేట్ లెవెల్లో తీసుకుంటే ప్రజెంట్ DSC exam అవుతుంది ఆంధ్రప్రదేశ్లోని. మరి అలాగే కమింగ్ డేస్లో చాలా నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ అనమాట. దాన్ని నిరంతరం మనం అప్డేట్ అవుతూనే ఉండాలన్నమాట. సో కాబట్టి కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ MCQSని డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. డెఫినెట్గా మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి క్వశ్చన్స్ అనేవి చాలా ఎగ్జామినేషన్స్లో వచ్చాయి. రీసెంట్గా మనకి ఏదైతే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ అయిందో అందులో చాలా క్వశ్చన్స్ హిస్టరీ, పాలిటీ అవ్వచ్చు, మీకు ఎకనామిక్స్ సంబంధించి అవ్వచ్చు, జనరల్ స్టడీస్ సబ్జెక్టులో చాలా క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేసి పెట్టినాం, చాలా వరకు వచ్చాయి అనమాట. నేనన్నా కాదు, చాలామంది ఫ్యాకల్టీస్ చేసిన క్వశ్చన్స్ వచ్చాయి. నేను ఏంటంటే ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ అనిపిస్తుందో వాటిని మాత్రం నేను సెలెక్ట్ చేసుకుని మీకు ప్రతిరోజు కూడా 6 లేదా 7 క్వశ్చన్స్ ఇచ్చాను నేను. సో అందులో చాలా క్వశ్చన్స్ పడ్డాయని చెప్పేసి మన స్టూడెంట్స్ అందరూ నాకు చెప్పడం జరిగింది. మరైతే మీకు గనక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా థియరీ కంటెంట్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీకు ఎనీ సింగిల్ సబ్జెక్ట్ 199 రూపీస్కి వస్తుందండి. చాలా క్వాలిటీ కంటెంటు, అది ఆడియో వీడియో పరంగా, at the same time subject పరంగా, మెటీరియల్ పరంగా, టెస్ట్ సిరీస్ల పరంగా మంచి క్వాలిటీ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. చాలా క్రిస్టల్ క్లియర్గా చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఓకే, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. దేశంలో మహిళలు సంవత్సరానికి 1.75 లక్షలు సంపాదించడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఏంటంట? So which of the following scheme was initiated by Modi government అనమాట. ఓకేనండి, for earning 1.75 lakh per year అనమాట. అంటే ఎవరికి? ఉమెన్స్కి. మరి ఏంటి 1,75,000 సంపాదించుకోవచ్చు అంట. మరి పథకం పేరు చూద్దాం. భీమా సఖి, మహిళా బీమా యోజన, మహిళా సమ్మాన్ అండ్ మహిళా సమృద్ధి యోజన. చూడండి, 1.75 లక్షలు అండి, అంటే 1,75,000 అనమాట. సో అరౌండ్ ఏంటంటే 15,000 అనమాట సంపాదించుకోవచ్చండి బీమా సఖి అనేటటువంటి ప్రోగ్రామ్ ద్వారా అనమాట. బీమా సఖిని స్టార్ట్ చేస్తారండి. ఇది జనరల్గా తీసుకుంటే మనకి Life Insurance Corporation of India ఏదైతే ఉందో LICకి సంబంధించి, ఓకేనండి, ఎవరైతే ఏజెంట్షిప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకనమాట ట్రైనింగ్ ఇస్తారు ఒక 2 సంవత్సరాల పాటు. సో అందులో పాలసీస్ని సేల్స్ చేయడం ద్వారా మంత్లీ అట్లీస్ట్ 15,000 యావరేజ్గా సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో అనమాట ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేయడం జరిగిందనమాట. ఇది ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కూడా ఉపయోగపడుతుంది. మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట దీనికి సంబంధించి ఓకే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తుందండి. చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే LIC అనగానే మనకి భారతదేశంలో LIC ఉంది, అలాగే GIC ఉంది, అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉంది, జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉందండి. LICని మనకి 1956లో మనకి నేషనలైజేషన్ అయితే చేయడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వం టైంలో. మరి నెక్స్ట్ చూద్దామండి. ఓకే, మాధవ్ గాడ్గిల్కు ఐక్యరాజ్య సమితి ఛాంపియన్స్ ఆఫ్ the earth అవార్డుని ఇచ్చారనమాట. ఇతను ఏ ప్రాంతంలో చేసినటువంటి కృషికి అవార్డు లభించిందంట?
పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, హిమాలయాలు, నల్లమల అడవులు అండి. ఈయన పశ్చిమ కనుమలు అంటే వెస్టర్న్ ఘాట్స్లోని పర్యావరణ పరిరక్షణకు సంబంధించి ఈయన చేసినటువంటి కృషికి ఓకేనండి అవార్డు అయితే ఈయనకనమాట వచ్చిందనమాట. దాదాపు ఒక 6 మెంబర్స్కి వచ్చిందండి. అందులో భారతదేశం నుంచి ఈయన ఉన్నారనమాట. ఓకే, ఐక్యరాజ్యసమితి ఛాంపియన్స్ ఆఫ్ the earth అవార్డులోని మీకు అబ్జర్వ్ చేస్తే ఐక్యరాజ్యసమితి champions of the earth award మీరు అబ్జర్వ్ చేస్తే ఒకసారి మనకు నరేంద్ర మోదీ గారికి కూడా వచ్చింది. ఇంటర్నేషనల్ సోలార్ అసోసియేషన్ని ఇమాన్యువల్ మ్యాక్రాన్ ఫ్రాన్స్ అధ్యక్షుడు, అలాగే మన Prime Minister of India ప్రారంభించారనమాట. అంటే ఆ అసోసియేషన్లో చాలా దేశాలు పాల్గొనాలి ఇందులో అని చెప్పేసి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే మనకి పవర్ జనరేషన్ వల్ల, అంటే పవర్ జనరేట్ చేయడం వల్ల అది థర్మల్ అవ్వచ్చు, లేదంటే హైడ్రో పవర్ అవ్వచ్చు, దేనివల్ల సరే న్యాచురల్ రిసోర్సెస్ ఖర్చు అవుతుంటాయి. అలాగే పొల్యూషన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ సోలార్ పవర్ వల్ల అటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు ఎన్విరాన్మెంట్కి. కాబట్టి సోలార్ పవర్ అనమాట ఎంకరేజ్ చేసే దిశగా స్టార్ట్ చేస్తే అందుకనే champions of the earth award అయితే ఇవ్వడం జరిగింది. అంటే భూమికి సంబంధించినటువంటి ఏదైతే ఉష్ణోగ్రతలు ఉంటాయో దాన్ని తగ్గించి ఓకే, సో గ్లోబల్ వార్మింగ్ పెరగకుండా ఉండడం కోసం కృషి చేసినందుకు అనమాట. అలాగే ఈయనకు కూడా అనమాట ఐక్యరాజ్య సమితి ఇచ్చే పర్యావరణ ఓకే రండి వాతావరణ పరమైన అత్యున్నత అవార్డు ఇది. మాధవ్ గాడ్గిల్ పశ్చిమ కనుమల్లో చేసిన కృషికి గానీ అవార్డును పొందారండి. ఈ ఏడాది అవార్డు పొందిన వారిలో ఈయన ఒక్కలే భారతీయులు. మొత్తం 6 మెంబర్స్కి వచ్చిందనమాట అవార్డు, ఈయన ఒక్కలే ఇండియన్. నెక్స్ట్ చూడండి, 2034లో పురుషుల ఫీఫా ప్రపంచ కప్ ఏ దేశంలో జరుగుతుందంట. ఓకేనండి, ఫీఫా అంటే ఏంటి మనకి federation of international de football association అనమాట. ఈ ఫీఫా వరల్డ్ కప్ ఫస్ట్ గెలుచుకున్న దేశం మనకి ఉరుగ్వే అనే దేశం గెలుచుకుందనమాట యాక్చువల్లీ. ఓకే, అయితే మనకి ఇక్కడ 2034లో ఎవరు కండక్ట్ చేస్తున్నారు? సౌదీ అరేబియా, దుబాయ్, అమెరికా, దక్షిణ కొరియా అండి. సౌదీ అరేబియా అండి. బేసిక్గా తీసుకుంటే ఇది 2026లో ఉన్నాయి అమెరికాలోని, 2030లో వచ్చేసి ఓకేనండి. అలాగే 2034లో అంటే మరి ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది అనమాట. చూడండి ఇక్కడ 2030లో మనం తీసుకుంటే ఓకే మొరాకోలో జరుగుతాయి ఇవి. ఓకే, మొరాకో అనగానే ఎవరు గుర్తొస్తారు మనకి? ఇబన్ బటూటా. ఓకే, సో ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఓకే ఢిల్లీ సుల్తాన్ డైనస్టీని సందర్శించినటువంటి ట్రావెలర్ అనమాట అతను, టూరిస్టు. ఇతన్ని ఢిల్లీ సుల్తాన్ అయిన మహమ్మద్ బిన్ తుగ్లక్ అతనికి గాజీగా నియమిస్తారు. గాజీ అంటే జడ్జి అనమాట ఢిల్లీలో. ఓకే, అలాగే నెక్స్ట్ 2013 స్పెయిన్ మరియు పోర్చుగల్ నిర్వహిస్తున్నారు అనమాట. అక్కడ ఓన్లీ మొరాకో కాదు, స్పెయిన్ పోర్చుగల్ అన్ని దేశాల్లో కూడా. 2034లో తీసుకుంటే సౌదీ అరేబియా అనమాట. అయితే ఆస్ట్రేలియా యాక్చువల్లీ కండక్ట్ చేద్దాం అనుకుందనమాట, బిడ్డింగ్ వేశారు వాళ్ళు కూడా, కానీ లాస్ట్ మినిట్లో ఆస్ట్రేలియా వాయిదాలు కూడా 2034 ఛాన్స్ ఎవరికి వచ్చిందంటే సౌదీ అరేబియాకి వచ్చిందనమాట. ఓకే, చూడండి ఇక్కడ ఇటీవల జరిగినటువంటి సమావేశంలో ఫుట్బాల్ ఫెడరేషన్ ఓకే హోస్ట్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫీఫా వరల్డ్ కప్ని మనం సాకర్ వరల్డ్ కప్ అని కూడా పిలుస్తామండి, సాకర్ అని కూడా పిలుస్తారు దీన్ని. ఓకే, నెక్స్ట్ చూడండి, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు ఉద్దేశించిన బిల్లును పరిశీలించే కీలకమైన జేపీసీకి అధ్యక్షులు ఎవరంట? జేపీసీ అంటే అర్థం ఏంటంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనమాట. ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఓకే సాధారణంగా ఏంటంటే జాయింట్ సెషన్ కండక్ట్ చేస్తారు బిల్లు విషయంలో అయితే. అంటే ఒక బిల్లుని ఆమోదం పొందే విషయంలో రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ప్రతిష్టంభన ఏర్పాటైతే ఆర్టికల్ 108 ప్రకారం జాయింట్ సెషన్ పెడతారు, అది సపరేట్ అండి. కానీ ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీ అంటే లోక్సభలోని రాజ్యసభలోని ఉన్నటువంటి సభ్యుల ద్వారా ఒక కలెక్టివ్ డెసిషన్ తీసుకురావడం కోసం జేపీసీని అనమాట ఏర్పాటు చేస్తారనమాట. ఆ జేపీసీ అనేది దేని మీద వేస్తారంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్. మీ అందరికీ తెలిసిందే జమీల్ ఎలక్షన్స్ అంటాం దీన్ని మనం. అయితే జమీల్ ఎలక్షన్స్కి సంబంధించి ఇటీవల రామ్నాథ్ కోవింద్ గారు, మన మాజీ రాష్ట్రపతి గారు, ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగిందనమాట మన President of India కి. సో అందులో కొన్ని ఇన్పుట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాని మీద ఒక అమెండ్మెంట్ బిల్ కూడా ప్రిపేర్ చేసి జేపీసీకి పంపించారు. మరి దాని యొక్క చైర్మన్ ఎవరంట? శశి తరూర్, శరద్ పవార్, పీపీ చౌదరి అండ్ అధిర్ రంజన్ చౌదరి అండి, పీపీ చౌదరి అండి. ఓకేనండి. ఇక్కడ చూడండి, for the purpose of ONOS. ONOS అంటే అర్థం ఏంటంటే మనకి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనమాట. Okay, MOS law and justice Arjun Ram Meghwal introduced the constitution amendment bill. Okay, 129వ రాజ్యాంగ సవరణ బిల్ అనేది పెట్టారంట. మరి ఇది కనుక అప్రూవల్ అయితే 107వ రాజ్యాంగ సవరణ చట్టం అవుతుంది. బిల్లుకి చట్టానికి డిఫరెన్స్ ఏంటంటే కొన్ని బిల్లులు పార్లమెంట్లో ఉండిపోతాయి అనమాట, చట్టాలుగా మారకుండా. సో అప్పుడు ఏమవుతుంది, ఆ బిల్లు బిల్లుగా ఉండిపోయి నెక్స్ట్ రాజ్యాంగ సవరణ చట్టం ఏదైనా చేయాలనుకుంటే నెక్స్ట్ నెంబర్ వేస్తారు తప్ప కంటిన్యూషన్ నెంబర్ ఉండదు. ఏదైతే రాజ్యాంగ సవరణ చట్టంగా మారుతుందో ఓకే అది మాత్రం కరెక్ట్ నెంబర్ వస్తుంది అనమాట యాక్చువల్లీ. కానీ బిల్స్ ఏంటంటే మధ్యలో ఆగిపోతుంటాయి కొన్ని. ఇప్పుడు ఎగ్జాంపుల్ 105 అమెండ్మెంట్ అయిందనుకోండి, సో ఆ తర్వాత 10 బిల్లులు ఆగిపోయినా 11వ బిల్లు నెంబర్ ఏది ఉన్నా సరే మనకు అనవసరం. ఏ బిల్లు అయితే రాజ్యాంగ సవరణ చట్టంగా మారుతుంది అది మాత్రమే నెంబర్ అనేది నెక్స్ట్ నెంబర్గా వస్తుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి బిల్లుకి దీనికి difference. So 2024 in Lok Sabha that bill further to amend the constitution of India. ఓకేనండి, 17 డిసెంబర్ 2024లో పెట్టారండి. అయితే ఈ బిల్ యొక్క పర్పస్ ఏంటంటే మనకి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనమాట. దీన్ని జేపీసీకి అయితే పంపించడం జరిగింది. చాలా చాలా important. Okay right, so next question చూద్దాం. అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ 2025కు హార్ట్ ల్యాంప్ అనే పుస్తకానికి లభించిందంట. 2025 సంవత్సరానికి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అనేది హార్ట్ ల్యాంప్ అనే పుస్తకానికి వచ్చింది. అయితే హార్ట్ ల్యాంప్ అనే పుస్తకం ఏంటంటే ఇది ఒక ట్రాన్స్లేషన్ బుక్ అనమాట, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. కానీ ఒరిజినల్గా కన్నడలో రాసిన పుస్తకం పేరంటే ఓకేనండి Haseena and the stories, Kannada లాంగ్వేజ్లో హసీనా అండ్ స్టోరీస్ పేరుతో రాశారనమాట. మరి దీన్ని ఎవరు రచించారంట? ఓకే, ఎవరు రచించారు? ఎందుకంటే ఒరిజినల్గా రాసిన వాళ్ళకి ప్లస్ అలాగే ట్రాన్స్లేషన్ చేసిన వాళ్ళకి ఇద్దరికి కలిపి ప్రైజ్ మనీ అనమాట, షేరింగ్ ఉంటుందన్నమాట. మరి చూద్దామంటే దీపా భస్తి, భాను ముక్తాష్ అండ్ వైదేహి అండ్ అనురాధ శంకర్ అండి. భాను ముష్తాక్ అనమాట అవార్డు అయితే వచ్చిందండి. ఓకే చూడండి, ఇక్కడ బాలికలు మరియు మహిళల యొక్క ఆవేదన పోరాటాలను ప్రతిభావంతంగా వివరించిన కథల సంకలనం, అంటే మొత్తం చిన్న చిన్న స్టోరీస్ అన్నీ కలిపి కన్సాలిడేట్ చేసి రచించిన పుస్తకం అండి ఇది. ఈ హార్ట్ ల్యాంప్ అనేటటువంటి పుస్తకానికి 2025 సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మకమైనటువంటి అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. కన్నడ రచయిత్రి భాను ముష్తాక్ కన్నడలో రాసినటువంటి హసీన్ అండ్ అదర్ స్టోరీస్ కథల సంకలనానికి దీపా బస్తి చేసినటువంటి ఆంగ్ల అనువాదమే హార్ట్ ల్యాంప్. అంటే ఇద్దరి పేర్లు నేను మీకు ఇక్కడ ఇచ్చాను కదా. So first person Deepa Bhasthi and Banu Mushtaq అనమాట. సో భాను ముష్తాక్ ఏంటంటే అంటే ఒరిజినల్ రైటర్ అండి, అంటే ఒరిజినల్కి బుక్ రాసినటువంటి పర్సన్ అనమాట. ట్రాన్స్లేషన్ ఎవరు చేశారంటే దీపా బస్తి చేయడం జరిగింది అనమాట. ఏ పేరుతో అంటే హార్ట్ ల్యాంప్ అనే పేరుతో. ఓకేనండి. సో మరి ఇక్కడ బ్రిటన్ రాజధాని లండన్లో ప్రదానం చేసిన ఈ సాహిత్య పురస్కారాన్ని కన్నడ రచయిత్రి భాను ముస్తాక్ కథలను ఆంగ్లంలో అనువదించిన దీపా బసితో కలిపి తీసుకున్నారండి. మరి ఎంత ఇస్తారంటే 57 lakhs ఇస్తారంట ప్రైజ్ మనీ. 57 లక్షలు అంటే 50,000 పౌండ్లు. ఓకే, బ్రిటిష్ పౌండ్లు అనమాట అవి. మరి ఇక్కడ ఏంటంటే ఈ మొత్తాన్ని రైటర్కి అలాగే ఎవరైతే ట్రాన్స్లేటర్ ఉంటారో వాళ్ళు 50-50 తీసుకుంటారు అనమాట. మరి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అర్హత పొందాలంటే ఆ పుస్తకం ఖచ్చితంగా ఇంగ్లాండ్లో ప్రచురితం అవ్వాలి. అంటే ఇంగ్లాండ్లో పబ్లిష్ అయితేనే ఆ బుక్ అనమాట ఆ అవార్డుకి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూడండి, Ayushman Bharat Diwas observed annually on which day అంటే ఆయుష్మాన్ భారత్ అనేది ఏంటి మనకి, this is a scheme అనమాట, హెల్త్ స్కీమ్ అనమాట. భారతదేశంలో చెప్పొచ్చు మనం Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ 47 కింద ఇండైరెక్ట్గా ఈ ప్రోగ్రామ్ను మనకి ఇంట్రడ్యూస్ చేశారని చెప్పొచ్చు మనం. మరి ఏ రోజున జరుపుకుంటారంటే April 29, 30, May 1 and May 2 అండి. ఏప్రిల్ 30 అండి. భారతదేశంలోనే కాదు ఇంచుమించు ప్రపంచంలోనే ఏషియన్ దేశాల్లో మనకి ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి the biggest insurance scheme అనమాట ఇది, హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అండి. ప్రతి కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఆయుష్మాన్ భారత్ పేరుతో. Okay right. So మరి ఇక్కడ చూడండి, Ayushman Bharat Diwas is celebrated every year on 30th April to honour the achievements of the Ayushman Bharat scheme, also known as Pradhan Mantri Arogya Yojana, PMJAY కూడా అంటారండి. So per family up to 5 lakhs వరకు అనమాట. ఓకే, ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుందండి. The scheme targets over 10 crore poor and vulnerable families in India who cannot afford the expensive medical treatment. ఎవరైతే మెడికల్ ట్రీట్మెంట్స్ని భరించలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకనమాట గవర్నమెంట్ అనమాట ఫ్రీగా అయితే వైద్యం చేయిస్తుందండి ఈ దీని ద్వారా. On Ayushman Bharat Diwas events are held nation wide to spread the awareness and celebrate the scheme's impact. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. What is the name of the initiative launched by Orissa government to connect urban poor with government schemes? ఎవరైతే అర్బన్ పూర్ ఉంటారంటే మనకి పట్టణ ప్రాంతాల్లో పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనెక్ట్ అవ్వడం కోసం అనమాట ఒక ఇనిషియేటివ్ తీసుకుందనమాట ఒరిస్సా గవర్నమెంట్. ఆ ఇనిషియేటివ్ నేమ్ ఏంటని అడుగుతారు. సంభవ్, సహజోగ్, సంపర్క్ అండ్ సహయోగ్ అండి. ఇది సహజోగ్ అనమాట యాక్చువల్లీ ఒరిస్సా ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దామండి, Orissa housing and urban development minister okay Krishna Chandra Mahapatra launched Sahajog to help urban poor access government welfare schemes. ఏవైతే మనకి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో వాటిని యాక్సెస్ చేసుకోవడం కోసం పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదల కోసం అనమాట తీసుకొచ్చినటువంటి ఇనిషియేటివ్ ఇది. అసలు ఏంటి ఇది చూద్దాం. It is a unique initiative that identify eligible urban poor and connects them to social schemes through awareness, door step services and better local implementation అనమాట. ఓకే, సో ప్రాపర్గా అనమాట డోర్ స్టెప్ వరకు వెళ్ళి వాటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం తీసుకొచ్చారండి దీన్ని. In the first phase it covers 44 urban local bodies అండి in 8 districts and aims to reach 15 lakh people. దాదాపు 15 లక్షల మందికి ఇది రీచ్ అయ్యే విధంగా తీసుకొచ్చారు. The initiative will run in a fast track campaign mode till June 20 and aligns with Viksit Odisha and Viksit Bharat. మనకి వికసిత్ భారత్ ఏంటి, 2047కి అనమాట వికసిత్ భారత్ అనేది మనం రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో మనం దీన్ని చేస్తున్నామండి. అలా మనకి దీన్ని మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. An app will soon be launched to help connect beneficiaries and rural areas will be covered in the next phase. Very very important అనమాట ఇది. ఓకే, సో ఇవ్వండి మనకి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్వశ్చన్స్. మీకు ఓకే అనుకుంటే ప్రతిరోజు అట్లీస్ట్ ఒక 6 or 7 questions అయినా లాస్ట్ 6 months చేస్తూ మనం మిగతా సబ్జెక్టులు కూడా చేస్తాం. History, polity, economy and regional history కూడా చేస్తానండి. డెఫినెట్గా మీకు రెగ్యులర్గా Balu IQతో కనెక్ట్ అవుతాము. ఓకే, ప్రతిరోజు యూట్యూబ్లో ఖచ్చితంగా వీడియోస్ వస్తాయి, యాప్లో కూడా వీడియోస్ అండ్ మెటీరియల్స్ కూడా వస్తాయి. త్వరలో ఇంకొన్ని ఇంపార్టెంట్ కోర్సెస్ అయితే లాంచ్ చేయడం జరుగుతుందండి. ఓకే, దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ మేబీ రేపు అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి ఈ వీడియోకి సంబంధించి మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.